నమస్తే, welcome to D Y news.
మేకపాటి రాజగోపాల్ రెడ్డి గెలుపు కోసం బశినేనిపల్లి సచివాలయంలో పంతొమ్మిది మంది వాలంటీర్ల రాజీనామాలు. జగనన్నను మళ్లీ ముఖ్యమంత్రి చేసుకోవటమే లక్ష్యం. తమకు ప్రజలకు సేవ చేసే భాగ్యం కల్పించినందుకు జగనన్నకు రుణపడి ఉంటామని, ప్రజలకు తమ ద్వారా మంచి చేసిన జగనన్నను మళ్లీ ముఖ్యమంత్రి చేసుకోవటం లక్ష్యంగా పనిచేసేందుకు తమ వాలంటీర్స్ పదవులకు రాజీనామా చేస్తున్నట్లు బశినేనిపల్లి సచివాలయం వాలంటీర్స్ పేర్కొన్నారు. వారు శుక్రవారం బసినేనిపల్లి సచివాలయంలో విధులు నిర్వహిస్తున్న పంతొమ్మిది మంది వాలంటీర్స్ మూకుమ్మడి రాజీనామా పత్రాలను పంచాయతీ కార్యదర్శి మాల్యాద్రికి అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చంద్రబాబు వస్తే వాలంటీర్స్ వ్యవస్థ రద్దు చేసి మళ్లీ జన్మభూమి కమిటీలకు పెత్తనమిచ్చి సంక్షేమ పథకాలకు తూట్లు పొడిచి రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తారన్నారు. చంద్రబాబు వాలంటీర్స్ సర్వనాశనానికి తొలి నుంచి కంకణం కట్టుకున్నారన్నారు. తమను గోనె సంచులు మోసేవాళ్లని, అర్ధరాత్రి డోర్లు తడతామని నోటికొచ్చినట్లు తమను కించపరిచారన్నారు. జగనన్న స్థానిక నాయకుల కంటే ప్రజలకు గొప్పగా తమకు సేవ చేసే భాగ్యం కల్పించి సమాజంలో గౌరవ మర్యాదలు కల్పించారన్నారు. జగనన్న తమకు చేసిన మేలును ఎప్పటికీ మర్చిపోలేమని, ఆయనకు రుణపడి ఉంటూ మళ్లీ జగనన్నను ముఖ్యమంత్రి చేసుకునేందుకు శాయశక్తులా కృషి చేస్తామని వాలంటీర్స్ పదవులను తునప్రాయంగా విడిచిపెడుతున్నామన్నారు. రానున్న ఎన్నికల్లో స్థానిక పార్టీ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారాల్లో పాల్గొని మండల కన్వీనర్ చింతంరెడ్డి సుబ్బారెడ్డి, ఎంపీపీ చింతంరెడ్డి పద్మావతి ఆధ్వర్యంలో ఉదయగిరి ఎమ్మెల్యేగా మేకపాటి రాజగోపాల్ రెడ్డిని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని గెలుపుకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తామన్నారు. వాలంటీర్ల త్యాగానికి ప్రజలు అభినందిస్తున్నారు.
సీతారాంపురం మండలం బస్నేనిపల్లి సచివాలయంలో పంతొమ్మిది మంది వాలంటీర్లను రాజీనామా చేశాము. మేము జగనన్న కోసం పనిచేస్తాం. మేకపాటి రాజగోపాల్ రెడ్డి సార్ గారిని గెలిపించుకుంటాం.
పురం మండలంలో మొత్తం పంతొమ్మిది మంది వాలంటీర్లు ఉన్నాం. బస్నేనిపల్లి పంచాయతీలో పంతొమ్మిది మంది వాలంటీర్లు ఒకేసారి మమ్మల్ని చంద్రబాబు నాయుడు విమర్శించినందున మేము రాజీనామా చేస్తున్నాం. అంత మేము జగన్ గారి పరిపాలన, జగన్ మళ్ళీ గెలిపించుకోవడానికి మేము రాజీనామా చేస్తున్నాం. జై జగన్.